నేను ప్రకృతి వ్యవసాయంలోకి రావటానికి ప్రధాన కారణం ఏంటంటే రైతులకి ఖర్చులు ఎక్కువైనాయి. మనం ఖర్చులు తగ్గించుకోవడానికి ఫస్ట్ కారణం. తర్వాత ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మనం ఈ ఆరోగ్యవంతమైన ఆహారం తింటే మనం మనము మన పిల్లలు మంచి ఆహారాన్ని అందించడానికి మరియు మేము రైతులకు కూడా చెప్పి ఆదర్శవంతంగా నిలబడటానికి వచ్చామండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఈమని నాగరాజు. మాది చన్నుపల్లి గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. నేను గత ఏడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వ్యవసాయం సాగు చేస్తున్నాను. ప్రధాన పంటకై ముందుగా తొలకరి చినుకులకు మనము పలు రకాల విత్తనాలతో పిఎండిఎస్ అను విత్తనాలు ఒక పది నుంచి ఇరవై రకాల దాకా విత్తన శుద్ధి చేసి చల్లుతాం. చల్లిన తర్వాత అవి జర్మినేషన్ వచ్చిన తర్వాత అవి అంటే నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల త రోజుల తర్వాత భూమిలో కలియ దున్నితే భూమికి చాలా బలం చేకూరుతుంది మరియు భూమి గుల్లబారి సారవంతంగా తయారవుతుంది. దీనివల్ల మెయిన్ పంటకు అంటే వరి పంటకు చాలా బలం చేకూరుస్తుంది. పిఎండిఎస్ అయిపోయిన తర్వాత ప్రధాన పంటగా వరి ఎంచుకుంటాం. నేను వరి జేజీఎల్ అనే సన్న రకాల విత్తనాలు ఎంచుకుంటాను. ఫస్ట్ పిఎండిఎస్ కలయ దున్నిన తర్వాత దాన్ని మనం నీళ్లు వేసి దమ్ము దొక్కిస్తాం. దమ్ము దొక్కించిన తర్వాత మన విత్తనాలు డైరెక్ట్గా విత్తన శుద్ధి చేసి డైరెక్ట్గా నేను షోయింగ్ చేసేస్తాను. అందువల్ల ఏమవుతుందంటే రైతుకి చాలా ఖర్చు తగ్గుతుంది. జర్మినేషన్ ఒక వారం నుంచి పది రోజుల్లోపు జర్మినేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఫస్ట్గా నీమాస్త్రం తయారు చేసి స్ప్రే చేసుకుంటాము. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ద్రవజీవామృతం పారిస్తాము. ఈ ప్యాడీ వేసేటప్పుడే గట్లు మీద కంది, ఆముదం, బంతి, టమాటా, వంగ, అరటి, కొబ్బరి మరియు గోంగూర పలు రకాల మొక్కలు తీసుకొచ్చి నేను నాటడం జరిగింది. ఈ వరి అయిపోగానే ఈ సంవత్సరం అయితే నాకు రెండు ఎకరాలు వేశాను. రెండు ఎకరాలకు గాను అరవై ఐదు బస్తాలు వచ్చినాయి సుమారుగా. మామూలుగా పండించిన కెమికల్ రైతులైతే పదహారు వందల వరకు ఉంది. మేము ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినందువలన ఈ సంవత్సరం రెండు వేలు వరకు మమ్మల్ని అడగటం జరుగుతుంది.
ప్యాడీ కొయ్యక ముందే మేము ఆర్డిఎస్గా మళ్ళీ ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రకాల విత్తనాలు విత్తన శుద్ధి చేసి ఇవి చల్లడం జరిగింది. ఇందులో ఇది ఆవాలు, ఇదండి జొన్న, ఇది వచ్చేసరికి జీలుగండి, జనుము. ఇవి ఒక రెండు నెలల తర్వాత కొయ్యడం హార్వెస్ట్ చేసి నాకు గేదెలు ఉన్నవండి, ఒక ఆరు గేదెలు ఉన్నవి. ఒక ఎకరంలో మేము కోసి గేదెలు పశుగ్రాసంగా వాడుకుంటాము. ఒక ఎకరంలో అయితే కలయి దున్నుతాను. గేదెల నుండి వచ్చిన పేడ ఏదైతే ఉందో అది ఈ రెండు ఎకరాలకి ప్రతి సంవత్సరం సుమారుగా పదిహేను నుంచి ఇరవై ట్రక్కుల వరకు వస్తుంది. ఆ ఇరవై ట్రక్కుల ఎరువు మొత్తం ఈ రెండు ఎకరాలకే వాడుతుంటాను నేనండి. నేను ఎలాంటి కెమికల్ కానీ ఎలాంటివి వేయకుండా ఈ ఏడు సంవత్సరాల నుంచి నా పశువుల పేడనే వాడుతున్నానండి, ఏది వాడలేదు. మరియు నాకు ఒక నాటు ఆవు కూడా ఉందండి. దాని ద్వారా ద్రవజీవామృతం, ఘనజీవామృతం భారీ మొత్తంలో చేసి భూమి మీద వదులుతానండి. నాకు ఇంట్లో ఖర్చులకి మేము తినగా మిగిలినవి మేము మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరము కలిసి మేము ఒక స్టాల్ నిర్వహిస్తూ ఉంటాం ప్రతి సోమవారం. ప్రతి మండలంలో ఎండిఓ ఆఫీసు మరియు ఎంఆర్ఓ ఆఫీసు వద్ద స్టాల్ పెట్టుకొని మేము అమ్ముకుంటూ ఉంటాము.